అవును.
వెళ్ళి వస్తాడు అడుగు అని చంపుతాం మనం.
అవును సార్. అవును సార్.
రోడ్డు ప్రమాదాలు అనేటటువంటివి కనబడకుండా జరుగుతున్నాయి,
అవును సార్. అవును సార్. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయితే సార్ అన్నీ.
ప్రాణాలు తీస్తున్నాయి.
నిజమే సార్ అది. హ్మ్.
కానీ ప్రమాదము ఒకదాన్ని చూసి పారిపోతుంది.
అవును సార్.
దేన్ని చూసి? నువ్వు తీసుకునే భద్రతను చూసి పారిపోతుంది.
ఆ! అవును.
నువ్వు నెత్తికి హెల్మెట్ పెట్టుకున్నావు అనుకో, యాక్సిడెంట్ కాదు అని పారిపోతుంది అది.
అవును సార్. అవును.
విన్నారా సార్?
అవును సార్.
మీరేం పని చేశారు? మీ అబ్బాయి మేజర్, మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చేసి రిటైర్ అయినా ఉన్నారా?
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్‌మెంట్ అవును సార్. అయిపోయింది. రిటైర్మెంట్
అయిపోయిందా? దయచేసి రిక్వెస్ట్ సార్, హెల్మెట్ పెట్టుకోండి.
పెట్టుకుంటా సార్. మీరు ఇంతగానం చెప్తున్నారు చాలా అది నా నా బాధ.
ఇది ఇది పెట్టిన ఇది పెట్టిన అంటే పక్కా పర్మనెంట్ పెట్టేసిన వాడు. ఇక ఎవరన్నా ఆపితే నా దగ్గర హెల్మెట్ ఉన్నదని చెప్పగలను.
అంటే ఖాళీ చేస్తాడో తీస్తాడు.
ఫైన్ ఫైన్ తప్పించుకోవడం కోసమే తప్ప చావు తప్పించుకోవడం కోసం కాదు.
ఫైన్ తప్పించాడు. ఫైన్ కొరకు కాదు, మనం హెల్మెట్ మన safety కొరకు పెట్టుకోవాలి.
Sir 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 exactly exact.
ఇది పెట్టుకోవాలి కంపల్సరీ.
పెడతా సార్ నేను.
ఇది పెడితే, ఇది రిజిస్టర్ పెడితేనే బాగుంటుంది.
పెట్టుకుంటా సార్.
నాకు ఎందుకు పెట్టేది? ఇప్పుడు నేను ఉన్నా, నేను మామూలు అంగిలా వేసుకుని వస్తే నేను ఎవరని చేస్తాను? తెలిసినట్టు నా డిజిగ్నేషన్, బ్యాగ్, మీకు కూడా బ్యాగులు ఉంటాయి.
బ్యాగ్ అదే సార్. ఉంటాయి సార్.
నేను సీనియర్లు, మీకైతే ఐడియా ఉంటాయి.
ఉన్నాయి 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 ఉన్నాయి
సార్, యూనియన్ నుంచి ఉంటాయి సార్ బ్యాడ్జ్.
యూనియన్ బ్యాగ్ కాదు, గవర్నమెంట్
బ్యాడ్జ్ నెంబర్.
బ్యాగ్ నెంబర్ ఉన్నా సార్.
బ్యాగ్ నెంబర్ నాకు ఎట్లా పెట్టినా అట్లా పేరు పెట్టి కిందని బ్యాగ్ నెంబర్ రాయాలి. అట్లా చూడంగానే మీరు ఎవరైనా మానసిక
పోలేదు.
ఆటోలో ఎట్లా పెట్టుకుంటారని నిన్నే పెట్టి పెట్టుకుంటారా? జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కమ్మర్పల్లి మండలం ఉప్పులూరు గ్రామం పరిధిలో వాహనాల తనిఖీలు చేపట్టడం జరిగింది. అలాగే గ్రామస్తులకి, మండల వాసులకి ఈ రోడ్డు భద్రతపై అవగాహనతో పాటు వారికి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వాహనదారులందరికీ విజ్ఞప్తి, ఈ జనవరి ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు దేశవ్యాప్తంగా మన మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతున్న సందర్భంలో రోడ్డు ప్రమాదాల్ని కనీసం యాభై శాతానికి తగ్గించాలన్నదే ప్రభుత్వ లక్ష్యంగా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, రవాణా శాఖ మంత్రివర్యులు మరియు మా కమిషనర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు అందరూ కూడా, స్పెషల్ సెక్రటరీ గారు అందరూ కూడా మా అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చున్నారు. వాహనాలు వివిధ రోడ్డు భద్రతకు సంబంధించిన తనిఖీలు అంటే టూ వీలర్లు అయితే హెల్మెట్ ధరించకపోతే వారిపై కేసులు బుక్ చేయడం, అలాగే ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినట్లయితే వారిపైన కూడా కేసులు బుక్ చేయడము, అలాగే drunk and driving, over speeding, opposite డైరెక్షన్లో రావడము, వీటన్నిటిపైన కూడా ప్రత్యేక తనిఖీలు ప్రత్యేక బృందాలుగా మేము ఏర్పడి ఈ ఆర్మూర్ మండల ఆర్మూర్ పరిధిలోనే కాకుండా దే- రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. కాబట్టి వాహనదారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు టూ వీలర్ నడుపుతున్నట్లయితే తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి విత్ రిస్ట్రైనెంట్ చిన్ స్ట్రాప్. అలాగే కార్ నడుపుతున్నట్టయితే సీట్ బెల్ట్ ధరించండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి, తాగి వాహనాలు నడపకండి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.